ఎన్నికలు సమీపిస్తున్న వేళ Chandrababu Naidu గారికి మరొక పెద్ద షాక్ తగిలే పరిస్థితి కనిపిస్తుంది. skill development case లో పదమూడవ ముద్దాయి చంద్రకాంత్ షా ఏసీబీ కోర్టులో లొంగిపోయి అప్రూవర్గా మారాడు. ఈ వార్తను ఇంతకుముందే మనం KATA NEWSలో ప్రసారం చేశాం. ఈ అప్రూవర్గా మారడం అంటే తన తప్పు ఒప్పుకొని మిగతా విచారణకి సంపూర్ణ సహకారం అందించడం. skill development case లో బలమైన సాక్ష్యాధారాలు మరిన్ని కావాల్సిన అవసరం ఏర్పడింది కనుక ఈయన అప్రూవర్గా మారాడు. ఇప్పుడు బలమైన సాక్ష్యాధారాల్ని IT నుంచి సంపాదించడానికి, అదేమిటంటే ఇంతకు ముందే ఈయన అరెస్ట్ అయ్యాడు ఈ కేసులో, తర్వాత ఈయన బెయిల్ మీద బయటకు వచ్చాడు. అప్రూవర్గా మారతానని ఆయన పిటిషన్ వేశాడు, కానీ ఆ సమయంలో ఆయన కోర్టుకు హాజరు కాలేదు. ఇప్పుడు ఏసీబీ కోర్టులో లొంగిపోయి అప్రూవర్గా మారతానని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఈ విచారణకు సంపూర్ణంగా సహకరించడం వల్ల IT దగ్గర ఉన్న మరింత పూర్తి సాక్ష్యాధారాల్ని cbcid తను సంపాదించడానికి అవకాశం ఏర్పడింది. మామూలుగా అప్రూవర్గా మారటం అంటే ఏ కేసులోనైనా సాక్ష్యాలు బలంగా లేనప్పుడు ఒకరు అప్రూవర్గా మారి ఉంటే ఆ మారిన వ్యక్తి బలమైన సాక్ష్యాధారాలు సంపాదించడానికి సహకరిస్తాడు. వివేకానంద రెడ్డి హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాతనే భాస్కర్ రెడ్డి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం కేసులో కూడా కొంతమంది అప్రూవర్లుగా మారడం వల్లనే డిప్యూటీ సీఎం సంవత్సరం కాలం నుంచి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు కేజ్రీవాల్ కూడా అరెస్ట్ కాబోతున్నాడు. కవిత కూడా అరెస్ట్ చేయడానికి బలమైన సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రాజకీయ కారణాల వల్ల అరెస్ట్ ఆగిపోయినట్టు చెప్తున్నారు. అసలు ఈ చంద్రకాంత్ షాకి ఈ కేసులో ఉన్న సంబంధం ఏంటంటే, ఏదైతే ఈ కేసులో cbcid పేర్కొందో ఈ ఇన్ని రకాల షెల్ కంపెనీలన్నిటికీ ఈయనే మూలమైన వ్యక్తి. ఈ షెల్ కంపెనీల నుంచి వచ్చిన బిల్లులకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు వెళ్ళింది. ఆ బిల్లులన్నీ తప్పుడు బిల్లులు. ఆ వెళ్ళిన డబ్బు మొత్తం ఆయన తిరిగి Chandrababu Naidu కి రూటింగ్ చేశారు అని చెప్పేది cbcid ఆరోపణ. దీనికి బలమైన సాక్ష్యాధారాలు సంపాదించడానికి ఇప్పుడు బాగా అవకాశం ఏర్పడింది. దీనివల్ల మరికొద్ది రోజుల్లో ఒక షాకింగ్ పరిణామం జరుగుతుందని చెప్పి అంటున్నారు.